ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు శివానందలహరిలోని 58వ శ్లోకం గురించి మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్య వారు ఏం చెప్తూ ఉన్నారు, తర్వాత ప్రతి పాదానికి కూడా మనం అద్వైతం మనము విందాము. ఈ 57 శ్లోకాలు ఎవరైతే వినని వాళ్ళు ఉన్నారో ప్లేలిస్ట్లో అయితే ఇచ్చి ఉన్నారో, అక్కడి నుంచి వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ముందుగా మనము ఆచార్యుల వారు ఈ శ్లోకంలో ఏం చెప్తూ ఉన్నారంటే, అజ్ఞానం అనే తెరను తొలగించి తన కన్నుల ఎదుట సాక్షాత్కరింపుమని శంకర్లు ఈశ్వరుని ఈ శ్లోకంలో వేడుకుంటూ ఉన్నారు. ముందుగా మన శ్లోకం అయితే విందాము. ఏకో వారిజ బాంధవః క్షితినభో వ్యాప్తం తమో మండలం భిత్వాలోచన గోచరోపి భవతి త్వం కోటి సూర్యప్రభః వేద్య కిం న భవస్యుః ఘనతరం కీదృగ్భవేన్మత్తమః తత్సర్వం వ్యపనీయమే పశుపతే సాక్షాత్ ప్రసన్నో భవ. ఈ శ్లోకము పదవిభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, ఏకః వారిజ బాంధవః క్షితినభో వ్యాప్తం తమోమండలం భిత్వాలోచన గోచరః అపి భవతి త్వం కోటి సూర్యప్రభః వేద్యః కిం న భవసి అహు ఘనతరం కీదృక్ భవే మత్తమః తత్ సర్వం వ్యపనీయమే పశుపతే సాక్షాత్ ప్రసన్న భవ. ఇక టీకా గురించి మనము విందాం. పశుపతే పశుపతివి అయిన ఓ ఈశ్వర, వారిజ బాంధవ పద్మబంధువు అయిన సూర్యుడు, ఏకః ఒక్కడైన, క్షితినభోవ్యాప్తం క్షితి భూమి ఎందును, నభః ఆకాశమునందును, వ్యాప్తం వ్యాపించిన, తమో మండలం తమః ప్లస్ మండలం అంధకార రాశిని, భిత్వా భేదించి, లోచన గోచర ప్లస్ అపి కంటికి కనబడేవాడుగా, భవతి అవుతున్నాడు, త్వం నీవు, కోటి సూర్యప్రభ కోటి సూర్యుల కాంతి వంటి కాంతి కలవాడవు, వేద్య తెలియదగిన వాడవు, కిం న భవసి ఎందుకు కావు, అహు ఎంత ఆశ్చర్యము, మత్తమ మత్ ప్లస్ తమహ నా అజ్ఞానం అనే చీకటి, కీదృక్ ఎంతటి ఎంత గాఢమైనది అని, భవేత్ అయిందో కదా, తత్సర్వం ఆ నా అజ్ఞానం అనే అంధకారము అంతటిని, వ్యపనీయ తొలగించి, మే నాకు, సాక్షాత్కరించి, ప్రసన్న అనుగ్రహించే వాడవు, భవ ఆగము అని టీకాలో చెప్తూ ఉన్నారు. తర్వాత మనము తాత్పర్యం అయితే విందాం. హే పశుపతి శివ, సూర్యుడు ఒక్కడే అయినను భూమి ఆకాశములను ఆవరించిన గాఢాంధకారాన్ని భేదించి జనుల కంటికి కూడా కనబడుతూ ఉన్నాడు. నీవు కోటి సూర్యుల కాంతి కలవాడవు, మాకు ఎందువల్ల నీవు కనబడటం లేదు? ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. మరి నాలోని అజ్ఞానమనే చీకటి ఎంత గాఢంగా ఉందో కదా. నా అజ్ఞానాంధకారమునంతటిని తొలగించి నీవు నాకు సాక్షాత్కరించి ప్రసన్నుడవు కమ్ము.
తర్వాత వివరణ అయితే మనము విందాం. సూర్యుడు ఒక్కడే అయినా భూమి ఆకాశ పరివ్యాప్తమైన చీకటిని ఛేదించి జనుల కంటి కనబడుతున్నాడు. ఈశ్వరుడు కోటి సూర్యులతో సమమైన కాంతి కలవాడు. అటువంటి శివుడు నాకు కనబడకపోవడం ఆశ్చర్యంగా ఉంది. బహుశా నా అజ్ఞానాంధకారం దట్టంగా ఆవరించి ఉంది కాబోలు. అయినా దాన్ని పోగొట్టి నా కన్నుల ఎదుట సాక్షాత్కరించి ప్రసన్నుడవు కమ్మని శివుని శంకర్లు ప్రార్థిస్తున్నాను. శంకర్లు ఈశ్వరుని తన ఎదుట సాక్షాత్కరింపమని కోరుతూ ఇలా వేడుకుంటున్నారు. ఓ ఈశ్వరా, నీవు పశుపతివి, మేమంతా పశువులము. మా వంటి పశువులు అజ్ఞానమని చీకటిలో పడి కళ్ళు కనిపించని స్థితిలో ఉండగా ఆ చీకటిని ప్రాలద్రోలి పాలించవలసిన మహాప్రభు నువ్వు. ఆకాశంలో ఉండే సూర్యుడు పద్మాలకు బంధువు. అయినా తనకు కోట్ల యోజనాల దూరంలో ఉన్న పద్మాలను తన కిరణకాంతితో వికసింపజేస్తాడు. అతడు ఒక్కడే భూమండలంలోని పద్మాలన్నింటినీ వికసింపజేస్తున్నాడు. ఈశ్వరా, నీవు కోటి సూర్యుల కాంతి కలవాడు. నీ తేజస్సు ముందు కోటి సూర్యులైనా విలవలపోతారు. సూర్యుడు ఒక్కడు తన తేజస్సుతో నింగికి నేలకు మధ్య ఉన్న చీకట్లను తుత్తునీలగా చేస్తున్నాడు. నీవు నాకు కనబడడం లేదు, ఆశ్చర్యంగా ఉంది. నా హృదయంలోని చీకటి బహుశా బాగా గాఢంగా ఉండి ఉంటుంది. నాలోని అజ్ఞానాంధకారాన్ని తొలగించడం నీ వల్ల కాదనుకుంటున్నావేమో. నీ దయ లేకపోవడం మాత్రం నా దురదృష్టం. నీవు నా యందు దయ ఉంచి నాకు సాక్షాత్కరించు. నా అజ్ఞానాంధకారాన్ని పటాపంచలు చెయ్యి ప్రభు. ఒక్క సూర్యుడే చేయగల పని కోటి సూర్యుల కాంతి గల నీవు చేయలేకపోవు. దయతో నాకు సాక్షాత్కరించు. సామాన్యమైన చీకటిని సూర్యుడు తొలగిస్తాడు. మన హృదయాల్లోని పెద్ద చీకటిని జ్ఞాన సూర్యుడైన భగవంతుడే పోగొట్టగలడు. భగవంతుడు పరిశుద్ధమైన అంతఃకరణమందు ప్రసన్నత గలవాడే విశేషమైన జ్ఞాన రూపంగా ప్రతిబింబించి చీకటిని ప్రారదొలుతాడు. భగవద్గీతలో విభూతి యోగంలో పరమాత్మ ఇదే విషయాన్ని ఇలా చెప్పారన్నమాట. తేషామేవానుకంపార్థం అహ మజ్జా నజం తమః నాశయామ్యాత్మా భావస్థః జ్ఞానదీపేన భాస్వత. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, ఓ అర్జున, వారి అంతఃకరణములందు ఉన్న నేను వారిని అనుగ్రహించడానికి తేజోమైన తత్వజ్ఞాన రూపమైన జ్యోతిని వెలిగించి వారి అజ్ఞాన అంధకారాన్ని పోగొడతాను అని. మనము పరమాత్మను అంతఃకరణ శుద్ధిగా ప్రార్థిస్తే మన అజ్ఞానం అనే చీకటిని తొలగించి ఆయన మనకు దర్శనం ఇస్తాడని గ్రహించాలి. మనలోని అజ్ఞానాంధకారాన్ని పోగొట్టుకోవడం మన వల్ల కాదు. అందుకు పరమేశ్వరుని అనుగ్రహం కావాలి.
ఆయన అనుగ్రహం మనపై ప్రసరిస్తే మనలో జ్ఞానోదయం అవుతుంది. మనం భక్తితో ప్రపత్తితో ఆరాధిస్తే ఆ పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. లలితా సహస్రనామాల్లో 404వ నామంలో అమ్మవారి గురించి ఇలా చెప్తారు. అదేంటంటే భక్తహాత తమోభేద భానుమద్భాను సంతతి. సూర్యకిరణాలు చీకట్లను ప్రారదోడేటట్లు భక్తుల హృదయాల్లోని అజ్ఞానాంధకారాన్ని పోగొట్టే తల్లికి నమస్కారం. అలాగే సౌందర్యల అమ్మవారిని గురించి శంకర్లు ఇలా చెప్తారు. అదేంటంటే అవిద్యానామంతస్తిమిర మహిరద్వీప నగరి. అజ్ఞానం అనే అంధకారంలో ఉన్న వారి హృదయాల్లోని చీకటికి సూర్యోదయం వంటిది అమ్మవారు పారదోలి అని. ఈ రెండు శ్లోకాలు బట్టి భగవంతుని అనుగ్రహం వలనే భక్తుల అజ్ఞానాంధకారము తొలగుతుందని తెలుస్తుంది. తర్వాత మనం ఒక్కొక్క లైన్కి కూడా అర్థాలు అయితే మనం విందాం. ఏకో వారజ బాంధవ క్షితినభో వ్యాప్తం తము మండలం. వారజ బాంధవ అనగా పద్మములకు బంధువైన సూర్యుడు, ఏకహ అనగా ఒక్కడే, తము మండలం తమహ ప్లస్ మండలం అంటే అంధకార సమూహం అనగా చీకట్ల రాశి. క్షితి నభో వ్యాప్తం, క్షితి నభ ప్లస్ వ్యాప్తం అనగా భూమి ఆకాశముల మధ్య వ్యాపించి ఉంటుంది. సూర్యుడు ఒక్కడే భూమి ఆకాశాల మధ్య వ్యాపించిన చీకట్ల రాశి పోగొడతాడు. భిత్వాలోచన గోచరోపి భవతి. భిత్వా అనగా ఛేదించి అనగా భూమాకాశాల మధ్య నుండి చీకటిని తొలగించి. లోచన గోచర ప్లస్ అపి అంటే కంటికి కనబడేవాడుగా కూడా, భవతి అనగా అవుతాడు. సూర్యుడు తాను ఒక్కడే అయినా భూమికి ఆకాశానికి మధ్య ఉన్న చీకట్లనంటన్నిటిని తొలగించి తన కంటికి దర్శనము ఇస్తాడు. తర్వాత ఇది త్వం కోటి సూర్యప్రభ. త్వం అనగా నీవు అంటే ఈశ్వరుడు, కోటి సూర్యప్రభ అంటే కోటి సూర్యులు ఒక్కసారి ప్రకాశిస్తే ఎంత వెలుగు ఉంటుందో అంత వెలుగుల రాశి. నిజమే, ఈశ్వరుని కుడి కన్ను సూర్యుడు, ఎడమ కన్ను చంద్రుడు, పాలనేత్రం అగ్ని. అందుకే శివుడు కోటి సూర్యుల కాంతి కలవాడు. తర్వాత వేద్యకింన భవస్యహు. అహో అనగా ఆశ్చర్యం వేస్తోంది, వేద్య అనగా తెలుసుకోదగిన వాడవు, కిం న భవస్య అనగా ఎందుకు కావు, కోటి సూర్యుల సమకాంతి కలవాడైనా నీవు ఎందుకు మాకు తెలియరావటం లేదు అని ప్రశ్న. సూర్యుడు ఒకడే అయినా మా కంటి కనబడుతున్నాడు, నీవు కనబడడం లేదు, అదే మాకు ఆశ్చర్యంగా ఉంది. కీదృగ్భవేన్మత్తమః. మత్తమః మత్ ప్లస్ తమః అనగా నాలోని చీకటి. కీదృక్ అంటే ఏ పాటిది, భవేత్ అనగా అయి ఉంటుందో, నాలోని చీకటి బహుశా చాలా మందంగా గాఢంగా ఉందేమో. తర్వాతది తత్సర్వం వ్యపనీయమే పశుపతి సాక్షాత్ ప్రసన్నోభవ. పశుపతి అనగా ఓ ఈశ్వర అని సంబంధం. తత్ ప్లస్ సర్వం అనగా ఆ చీకటినంతటిని, వ్యపనీయ అనగా తొలగించి, సాక్షాత్ ప్రత్యక్షంగా, ప్రసన్న ప్లస్ భవ అనుగ్రహించమని ప్రార్థన. తనలోని చీకటిని తొలగించి సాక్షాత్కరించి అనుగ్రహించుమని శంకరులు శివుని కోరారు. తర్వాత మనము 59వ శ్లోకం గురించి అయితే విందాం. అంతవరకు స్వస్థ. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర శంకర జయ జయ శంకర. ఓం నమః శివాయ.